ఎంత పెట్టావు? స్టాండర్డ్ ప్రైస్ ఇస్తే ఎంత పెట్టావు? ఎంత పెట్టావు? ప్రైస్ ఇస్తే దాని మీద పెట్టావా? దీని మీద ఏం పెట్టావు? ఏం పెట్టావు? దీని మీద కంపెనీ పేరు పెట్టావా? తీసుకురా వెళ్ళు వెళ్ళు. ఏం నాటకాలు తెలుస్తున్నా నేను ఆపోయే పుక్క రాంజోడకలారా నా నుంచో చేయలేదురా. సీసీ బంజిరా, సీసీ బంజి. ఏంద్రా నువ్వు ముట్టుకునేది? వెళ్ళు వెళ్ళు. ఏం నాటకాలు తెలుస్తున్నా నేను ఆపోయే పుక్క రాంజోడకలారా నా నుంచో చేయలేదురా. సీసీ బంజిరా, సీసీ బంజి. ఏంద్రా నువ్వు ముట్టుకునేది? నీ అమ్మ నువ్వు సీసీలు బండి అన్ని బండి లైట్ బండి. రమ్మను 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 అందరూ రమ్మను.
చాక్లెట్
ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు.
చాక్లెట్ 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 ఏమన్నా ఇక్కడ రౌడీజం చేస్తారండి మీరు?
ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజోడగా ఏంటి అపరాలు?
చాక్లెట్ చాక్లెట్ చాక్లెట్
రేట్లు పెట్టాడు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతావు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
ఇక ఎస్సీ గారు మాట్లాడు, మాట్లాడాయా? మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని. ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారని.
అలాగే అలాగే.
బాల్తు లంజడక నా కొడక,
ఏంటి మంచివాడుగా?
నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా మెన్షన్
మెన్షన్ చేయండి.
నోరు జాగ్రత్త.
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి.
340, 340 ఇవ్వాలి. ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ నుంచి, ఆ పాంప్లెట్ నుంచి
ఎవరు తెస్తారు?
ఇప్పుడు 30 షాట్ అని చెప్పేసి దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా, మెన్షన్
లైన్ మ్యాన్ చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా? 30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ ఎంత పెట్టు?
అలాగే చూపిస్తాం. మీరు కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ ఎంత పెట్టు?
సరే ఇస్తా ఇస్తా అటు అక్కడ బయట షాప్ అది కాదు, షాప్ ఉంచండి.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1,00,000 రూపాయలు పంపి.
మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ కౌంటర్ బయట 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 మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, స్టాండర్డ్ కంపెనీ ఇస్తా.
సరే, స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, మీరు ఉంచండి, మీరు వెళ్ళండి బయటగా, బయట ఎవరు మేము చేస్తాం అక్కడ నుంచి బయట
మొత్తం అందరూ వస్తారు, పోతే ఎత్తుకోపండి పోండి. ఏం నాటకాలు నువ్వు పాలవంతు నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే ఈ అమ్మ కమ్మలో పుట్టిన నేను
అలాగే అలాగే అటు అలాగే అటు నుంచి.
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
స్టాండర్డ్ ఇస్తారా?
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసుకురా.
నోరు నోరు జాగ్రత్త, బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
ఏ అసలు మాట కూడా మాట్లాడం, మాట్లాడబో. నువ్వు పాలన చేసేది చేస్తుంది మేము కుదరలే కదా లంచుడుగా.
అదే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడతావు, దొంగ మాట దొంగ ఎందుక
గొడవ కాదు, పక్క షాపు రౌడీ చేస్తారు వస్తారు.
దొంగ ఎందుకన్నా? అందరూ అందరూ అయిపోయారా?
రేట్లు అది కాదు, రేట్లు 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 తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు.
పక్క షాపులో మొత్తం కదా
పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా.
తగ్గించి కాదు. నువ్వు ఇప్పుడు
అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేట్ తగ్గించాలని గొడవ పడుతుంది ఆయన.
ఏ రేటు తగ్గించారు? మొన్న పిస్తలు షాప్ అమ్ముడు బాబు అంటే కదా ఇదంతా పెట్టింది. మొన్న నెదర్లాండ్ మీ షాప్ కూలిపోయిందని ఇక్కడ పెట్టింది.
లంజోడు తిరుగుతుంది ఆయన.
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావు? పాంప్లెట్ ఏం పెట్టావు?
అది కాదండి,
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు ఎటు వచ్చాడు మాట్లాడు.
పాంప్లెట్ లో 30 షాట్స్ 38 అని చెప్పేసి అన్నారు. నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
స్టాండర్డ్ 30 షాట్ ఉండదు.
కూర్చొని మాట్లాడుకోండి,
దౌర్జన్యం లేదన్నా, నాకు 30 షాట్స్ స్టాండర్డ్ కావాలి.
అన్నదమ్మ
మాట్లాడతారా? వచ్చి
ఎవరు దులమో? ఎందుకు దులమో? ఎందుకు దులమో? ఎవరు దులమో? నువ్వు పాల్వంచులు వస్తే జిలువు చేస్తా, మేము ఎదుర్కోపోయింది కదా.
నాదే నాదే ఇది తాతది బయట
ఏది అనుకో కానీ
నాదే నాదది తాత
మంచిదేగా దొంగలాగా.
అది కాదు, కెమెరా ఆపమన్నాడు, కెమెరా ఆపమన్నాడు.